గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది 5 సంతకాలు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారు. 5 సంతకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి, మెగా DSC 1600 347 పోస్టులకి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారు. దేశంలోనే 21% నిరుద్యోగ రేటు ఉన్నది మన ఆంధ్రప్రదేశ్. అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పట్టాదారు పాస్బుక్ మీద జగన్ గారు ఫోటో వేశారు కదా, దాని గురించి జనాలు భయపడి ఓట్లు వేయలేదు అన్న వేలో జగన్ గారు ఉన్నారు. కానీ నిజం, జనాలు ఆయన పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకోవడం జనాలు తీసుకెళ్ళిపోతారు మనది ల్యాండ్ అన్న అపోహలో ఉన్నారు. అందుకని ఆ యాక్ట్ కూడా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసేది రెండో సంతకం. మూడో సంతకం 4000 పెన్షన్. ఫస్ట్ కొండ ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు ఇచ్చారు. భద్రత, సామాజిక భద్రత కింద 35 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఆ తర్వాత దాన్ని 75 రూపాయలు రాజశేఖర రెడ్డి గారు చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు 70 ఇచ్చేస్తే రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు. తర్వాత 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే ముందు 2000 చేశారు. మళ్ళీ జగన్ గారు విడతల వారీగా 3000 చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అది 4000, లాస్ట్ 3 మంత్స్ కలిపి 7000 ఇచ్చేలాగా ఆయన ప్రణాళిక సిద్ధం చేశారు. అలాగే చదువుకున్న వాళ్ళకి నైపుణ్య గణన అని అది కూడా సంతకం చేశారు. యువతకి నైపుణ్యం ఉన్న చదువులున్న ఉద్యోగాలు రావడంతో నైపుణ్య గణన అనేది అదొక సంతకం. ఐదో సంతకం అన్న క్యాంటీన్లు, 183 అన్న క్యాంటీన్లు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారు. అవి అన్న క్యాంటీన్స్ అన్నీ మళ్ళీ 5 రూపాయలకి, ఉదయం 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, సాయంత్రం 5 రూపాయలు పెడితే పేదవాడికి కడుపు నిండా భోజనం దొరుకుద్ది. అట్లానే ఇంకో విషయం ఏంటంటే విజయసాయి రెడ్డి గారు మా బలం ఇంకా ఉంది, 12 రాజ్యసభ, 4 ఎంపీ కలిపి 16 రాజ్యసభలో ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా మా సపోర్ట్ కావాలన్నా అది అవుతే కరెక్టే. కానీ ఇంకో 2 సంవత్సరాల వరకు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టు సెంట్రల్ గవర్నమెంట్ కావాలి. అలాగే జగన్ గారు కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోద్ది, అప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఇంకా సంతకాలే పెట్టలేదు, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు వీళ్ళు ఏం చేయరు, మళ్ళీ వీళ్ళే వస్తారేమో ఎవరికి తెలుసు. అవి ఎందుకంటే జగన్ గారి చుట్టూరు కొటారీలు ఎక్కువైపోయి ఆయన గుర్తించుకోలేకపోయారు, కానీ జనాలు అందరూ గుర్తించుకున్నారు. ఆయన పరదాల మినిస్టర్ అంటారు, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే చెట్లు నరికేస్తారనేవారు. అలాగే ఈయన ఏమీ చేయలేదు అన్నందుకే కదా జనాలు 11 సీట్లకి పరిమితం చేశారు. వీళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే అప్పుడు చెప్పి మన ప్రభుత్వం వస్తుంది అన్ని కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోద్ది, అప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అన్నారు. చూద్దాం ఏమవుతుందో.